హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో అయితే రెండు వేల ఇరవై ఐదులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలో అయితే చూసేద్దాం. ఇంకా కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, నవంబర్ నాలుగవ తేదీన చెయ్యాలా నవంబర్ ఐదున చెయ్యాలని చాలామందికి డౌట్ ఉంది. ఇంకా వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు చేయాలని కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, సో వీడియోలో చూసేద్దాం. ముందు ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో అందరూ ముప్పై రోజులు కూడా దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. అలాంటిది కొంతమందికి వీలు కాని వాళ్ళు అయితే మాత్రం ఎవరికి ఎంతవరకు వీలవుతుందో అంతవరకు పూజ చేసుకుంటే ఆ శివయ్యకి పూజ చేసుకుంటే చాలా మంచిది, చాలా చాలా మంచిది. కార్తీక సోమవారాల్లో ముప్పై రోజుల్లో నాలుగైదు సోమవారాలు వస్తాయి కదా, సో నాలుగు సోమవారాల్లో పూజ చేసుకుంటే ఆ శివయ్యకి చాలా ఇష్టం. వీలైన వాళ్ళు కనీసం నాలుగు సోమవారాలైనా ఒక పొద్దు ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ శివయ్యకి కూడా చాలా చాలా ఇష్టం. అయితే కార్తీక మాసంలో నూట ఎనిమిది ఒత్తులు వెలిగించడం నాకు నాకు చాలా ఇష్టం, నాకు అలవాటు. నా మ్యారేజ్కి ముందు నుంచి నేను శివాలయం, మా ఊరు శివాలయంలో అయినా వేణుగోపాల స్వామి గుడి దగ్గర అయినా సరే నూట ఎనిమిది ఒత్తులు తప్పకుండా వెలిగిస్తాను. ఆ సాయంత్రం దాన్ని మా అమ్మ వాళ్ళ ఇంట్లో దేవుని దించుతాము కార్తీక పౌర్ణమికి. దేవుని దించి మా ఫ్యామిలీ వాళ్ళందరము దేవుని దించి అక్కడ దండం పెట్టుకొని భోజనాలు అక్కడే చేసి, ఇంకా సాయంత్రం అయితే కార్తీక పౌర్ణమికి నేనైతే గుడిలో శివలింగం లాగా పువ్వులతో డెకరేట్ చేసి ఎలా అయినా వేసి కార్తీక పౌర్ణమికి తప్పకుండా నేను దీపాలు అయితే పెట్టుకుంటాను. మాసంలో రుద్రాభిషేకం అలాంటివి చేయించుకుంటే చాలా మంచిది. అసలు కార్తీక పౌర్ణమి రోజు రోజంతా ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తాం కదా. రోజుకి ఒక ఒత్తు చొప్పున సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే మొత్తం కలిపి మనం ఒక దా ఒక ఒత్తులోనే కలిపి పెడతాము. అది నెయ్యిలో వేసి పౌర్ణమి రోజు ఏకాదశి, పౌర్ణమి రోజు కుదరకపోతే ఏకాదశి రోజు కూడా వెలిగించితే చాలా మంచిది. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేయడం అంటే చాలా ముక్కోటి దేవతలకు పూజించడం కన్నా సకల పుణ్య నదుల్లో స్నానం చేయడం చాలా పుణ్యం దక్కుతుంది మనకైతే. కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధన అయితే మాత్రం ఇప్పుడు సుఖ సంతోషాలతో పరలోకంలో ముక్తి లభిస్తుంది మనకి. ఇప్పుడైతే ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి మనకి ఐదో తేదీన చేసుకుంటాము. ఎందుకంటే చాలామంది నాలుగున చేయాలా ఐదున చేయాలనే కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా. తిథి అనేది నాలుగో తేదీ నాలుగో తేదీ కన్నా ఐదవ తేదీనే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ తిథి ఉంది. అందుకని చెప్పి ఐదవ తేదీని చేసుకుంటే బుధవారం రోజు జరుపుకుంటే ఈ పండితులు చెప్తారు మనకి. క్యాలెండర్లో కూడా అలానే ఉంది. అలాగే ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం, ఆ పూజా సమయం అనేది నవంబర్ ఐదున తెల్లవారుజామున పూజ చేసుకొని మనం ఉదయం ఎప్పుడు కార్తీక సోమవారం ఎలా చేసుకుంటామో అలాగ పూజ చేసుకొని సాయంత్రం దీపాలు అయితే పెట్టేసుకుంటే చాలా మంచిది. అక్కడ శివ అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచిది మనకైతే. ఇంకా నేను ఇంట్లో ఇక్కడ హైదరాబాద్ వచ్చాక కార్తీక పౌర్ణమి అయితే నేను ఇలా చేసుకున్నాను. అప్పటికి పువ్వులతో కొంచెం కొంచెంగా డెకరేట్ చేసుకొని నేను నూట ఎనిమిది ఒత్తులు పెడతానని చెప్పాను కదా, అది శివాలయంలో పెడతాను. మామూలుగా అయితే నాకు కుదరలేదు, ఇక్కడ ఊర్లో ఉంటే శివాలయంలో తప్పకుండా పెట్టేదాన్ని. మరి ఇక్కడ కుదరక నేను మా ఇంట్లోనే కార్తీక పౌర్ణమి అయితే చేసుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివాలయంకి వెళ్ళి వెలిగించుకున్నాను. అక్కడ వెలిగించుకొని దర్ శివుడిని దర్శనం చేసుకొని అయితే వచ్చాను. అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఇంట్లో చేసుకొని తెలు దూది ఉంటుంది కదా పత్తి, అది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని ఆ పత్తి పిక్కలు తీసేసి ఆ దూదిని కొంచెం బాగా మంచి ప్లెయిన్గా చేసేసాను. అందులో ఉన్న చిన్న చిన్న రేణువులు చెత్త చెత్తలా ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను. తీసేసి ఆ దూదిని అనేది నేను కొంచెం తీగలాగా దారంలాగా కొంచెం పాలుతో అయినా విభూతితో అయినా నలిపి దారంలాగా చాలా పెద్దగా చెయ్యాలి. చేసిన తర్వాత ఒక్కొక్క ఒత్తు మనం కౌంట్ చేసుకొని మనం పెట్టుకోవాలి. అక్కడైతే నేను అక్కడ గంట స్తంభం ఉంటుంది కదా శివాలయంలోనే, వేణుగోపాల స్వామి ఆలయంలోనే, కార్తీక మాసంలో ఏకాదశికి పౌర్ణమి తిథులకి మాత్రం విష్ణుమూర్తిని దర్శిస్తారు, లేదంటే శివయ్యని దర్శిస్తారు. అక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగిస్తారు. నాకు తెలిసి అయితే నేనైతే అలానే చేస్తాను. సో దీపం అయితే నేను గంట స్తంభం దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అక్కడ దండం పెట్టుకున్నాను, కొబ్బరికాయ కొట్టేసి శివుని దర్శించుకొని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఒత్తులు అక్కడ ఈ సిటీలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాను, కానీ నూట ఎనిమిది ఒత్తులు పెట్టడానికి తిరుగుతున్నారు జనాలు, ప్లేస్ లేదు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో చేయరో అని తెలియదు, కన్ఫ్యూజన్లో ఉన్నాను నేనైతే. అందుకని చెప్పి పౌర్ణమి రోజు ఇంట్లో పెట్టుకుంటే ఏమైంది, ఇంట్లో కూడా మన దేవుడే కదా అని చెప్పి నేను ఇంట్లో అయితే పెట్టుకున్నాను. ఇంట్లో మా తులసమ్మ దగ్గర ఇంకా ఇంట్లో అలాగా కౌంట్ చేసేసి నూట ఎనిమిది ఒత్తులు పెట్టేసుకున్నాను. తులసమ్మ దగ్గర శివలింగం షేపులో ఇంకా వే వేణుగోపాల స్వామి కదా, విష్ణుమూర్తి ఆకారంతో పాటు నేనైతే ఆకారంతో పువ్వులతో కొంచెం డెకరేట్ చేసుకొని అక్కడ దీపాలు అయితే పెట్టేసుకున్నాను. సో అలా పూజ అయితే నాకు ఇక్కడ పౌర్ణమి రోజు పూజ ఇలా అయిపోయింది, కార్తీక పౌర్ణమి రోజు. స్తంభం దగ్గర ద్వీపం పెడుతున్నాను, కానీ ఆ గాలికి కొండెక్కిపోద్దేమో అని భయపడుతున్నాను. సో పెడుతున్నాను, చాలా గాలి వేసేస్తుంది, చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, మనుషులు తిరుగుతున్నారు, సో దానివల్ల గాలి ఎక్కువ వస్తుంది. సో అగరబత్తులతోనే పెట్టాలి కదా దీపం, అగ్గిపెట్టి దగ్గర నుంచి అగరబత్తికి పెట్టి అగరబత్తి నుంచి ఒత్తికైతే పెట్టాలి. చిన్న పచ్చకర్పూరం కూడా పెట్టాను లాస్ట్లో. అప్పుడైతే మాత్రం ఇంకా దీపం అయితే వెలుగుతుంది. ఆ దీపానికి పూజ చేసుకొని దండం పెట్టుకొని ప్రసాదం అయితే పెట్టేసుకున్నాను. సో వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చానని చెప్పాను కదా, ఇది ఇంట్లో ఇలా కార్తీక పౌర్ణమి రోజు నేనైతే డెకరేట్ చేసుకున్నాను. మా టీపాయ్ దగ్గర ఇంట్లో ఇలా డెకరేట్ చేసుకున్నాను. వీళ్ళిద్దరు ఫ్రెండ్, వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, వీళ్ళతో ఒక ఫోటో దిగుదామని చెప్పి తీయమంటే, అరే మీకు ఏమైనా శ్లోకాలు వస్తే పాడండి రా దేవుడి దగ్గర అని చెప్పాను. సో వాళ్ళైతే అలాగా అప్పటికే డోర్స్ ఓపెన్ అవ్వడం వల్ల కొంచెం కొండెక్కిపోతున్నాయి దీపాలు. అందుకని చెప్పి కొంచెం కొండెక్కిన దీపాలని కూడా వాళ్ళని వెలిగించమని చెప్పాను. అగరబత్తులు ఇచ్చి వాళ్ళైతే వెలిగించుకున్నారు. కార్తీక పౌ పౌర్ణమి రోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. ఇక వచ్చేసి నా బాల్కనీలో ఇంటి మొత్తం కూడా దీపాలు వెలిగించాను. మా బాల్కనీలో ఇక తులసమ్మకి అలా దీపాలు అయితే పెట్టుకున్నాను. కొన్ని దీపాలతో అయితే పిండి దీపాలు అయితే చేశాను. తులసమ్మ దగ్గర ఇంట్లో కొన్ని దీపాలు పిండి దీపాలు అయితే చేశాను. అలా చేసి కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్యకి దండం పెట్టుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా నేను పౌర్ణమి రోజు ఏకాదశి ఏకాదశి రోజు కూడా వెలిగిస్తాను. ఇంట్లోనే చేసుకుంటాను, కొనుక్కోను. ఇప్పటి వరకు అయితే మాత్రం నేను ఇంట్లో చేసుకున్న ఒత్తులతోనే అయితే మాత్రం దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు వీలు కాని వాళ్ళైతే ఈజీగా సంవత్సరానికి దీపం చేసేట దీపం పెట్టుకునేటట్టు అవ్వాలి అనుకుంటే మాత్రం మనం ముందుగానే మనం ఏం చేయాలంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు సంవత్సరానికి తగ్గట్టు దేవుడికైతే పెట్టుకోవచ్చు. కనీసం అన్ని రోజులు చేయలేకపోయినా ఆ ఒక్కరోజు చేసి ఆ శివుణ్ణి దర్శించుకుంటే మనం కొంచెం హ్యాపీగా ఉంటాము. అది కూడా రోజులు చేశామనే పుణ్యం కూడా వస్తుంది. నిజంగా శివయ్యకి చాలా ఇష్టం కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. అందుకే అన్ని రోజులు కాకపోయినా కార్తీక మాసంలో మనం పూజ చేసుకుంటే వీలైనప్పుడు మాత్రం కార్తీక మాసంలో పూజలు చేసుకుంటే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you very much.